హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కూటమి ప్రభుత్వ పాలనపై వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శనాస్త్రాలు సంధించారు. మెడికల్ కాలేజీలను చంద్రబాబు సర్కార్ ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. వైఎస్ jagan హయాంలో కోవిడ్ సమయంలో కూడా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అన్నారు. మెడికల్ సీట్లు వద్దని కేంద్రానికి చంద్రబాబు లేఖ రాయటం దురదృష్టకరమంటూ బొత్స తీవ్రంగా దుయ్యబట్టారు. పేద ప్రజల ఆరోగ్యం కోసం దివంగత మహానేత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిందంటూ బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెల్లించిందని ఆయన గుర్తు చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆలోచనను చంద్రబాబు సర్కార్ ఖచ్చితంగా విరమించుకోవాలి అని ఆయన చెప్తూ ఉన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వైఎస్ఆర్సీపీ తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు. కూటమి పాలనలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. టీడీపీ బెదిరింపులకు వైఎస్ఆర్సీపీ భయపడదు. కూటమి పాలనలో పంటల సాగు తగ్గిపోయింది. వైఎస్ఆర్సీపీ హయాంలో ఎప్పుడూ యూరియా సమస్య రాలేదు. కూటమి పాలనలో యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు అంటూ బొత్స ఆవేదన వ్యక్తం చేశారు. దోపిడీ కోసం ప్రభుత్వ వైద్యాన్ని ప్రైవేటు వారికి కట్టపెట్టడం దుర్మార్గం. చంద్రబాబు ఎప్పుడూ ప్రైవేట్ మనిషే. గతంలో కూడా ఇలాంటి నిర్ణయాలు చేశారు. కట్టిన కాలేజీలను కూడా ప్రైవేటీలకు ఇవ్వడం, మెడికల్ సీట్లు తిరస్కరించిన ప్రభుత్వం ఇదే. పేద ప్రజల కోసం కార్పొరేట్ వైద్యం ఉండాలని ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన మహానుభావుడు వైఎస్ఆర్. ఈ ప్రభుత్వం వచ్చాక ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసేశారు. చంద్రబాబు ప్రభుత్వంలో మాటలు తప్ప చేతలు లేవు. నిధులు విడుదల చేయకపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రిలో పేదవాడికి వైద్యం అందటం లేదు. దాదాపు రెండు లక్షల కోట్లు అప్పు చేశారు. అందులో ఆరు వేల కోట్లు ప్రజా ఆరోగ్యానికి వెచ్చించలేరా? యూరియా సమస్య కోసం మాట్లాడుతుంటే చంద్రబాబు బెదిరిస్తున్నారు. మీ బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడరు. యూరియా సమస్య ఎందుకు వచ్చిందని సీఎం ఆలోచన చేయాలి. అది మానేసి తిరిగి అడిగిన వాళ్లపై చర్య తీసుకుంటారట. ఎవరి మీద చర్యలు తీసుకుంటావు చంద్రబాబు అని బొత్స అడుగుతున్నారు. మంత్రులు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. యూరియా కోసం క్యూ లైన్లో నిలబడితే బఫే భోజనంతో పోలుస్తున్నారు. మీ మాటలు ప్రజలు గమనిస్తున్నారు. యూరియా సమస్యకు పరిష్కారం చూపించండి. తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్టీఓ కార్యాలయ వద్ద నిరసన తెలిపి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయించాం. ఇప్పటికే నెల రోజులుగా సమస్య చూస్తున్నాం. యూరియా వినియోగం, డిమాండ్, అందుబాటులో ఉన్న లెక్కలపై స్పష్టత ఇవ్వండి. రైతులకు భరోసా ఇవ్వండి. అది మానేసి ఎదురుదాడి చేయడం ఏంటి? ఏమైనా అడిగితే జైల్లో పెడతామంటున్నారు.
రేపనే రోజు ఉండదా? తప్పు చేసిన వారిని క్షమించాల్సిన పని లేదు. రిషికొండ భవనాల్లో నిజంగా పెచ్చులు ఊడిపోతే కాంట్రాక్టర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? రిషికొండ కాంట్రాక్టర్కు డబ్బులు ఎవరిచ్చారు? మీరే కదా. సంపద సృష్టి అంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడమా? ఏ కాలేజీ ఎవరికి ఇవ్వాలని అనుకున్నారో పేర్లతో సహా త్వరలో చెప్తాం. దేశంలోని బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా యూరియా సమస్య ఉందా? ఇక్కడ ఎందుకు వస్తుంది? ఏపీలో కూడా బీజేపీ భాగస్వామ్య ప్రభుత్వమే కదా. ఇక్కడ ప్రజలు ఏం పాపం చేశారు? ఎందుకు యూరియా అందుబాటులో లేదు? నిజానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రైతులతో బయట, ఇప్పుడు మనం చూసాం పోయిన సంవత్సరం పోయిన సంవత్సరంలో రైతులు రోడ్డెక్కడం గందరగోళం. స్టీల్ ప్లాంట్పై ప్రభుత్వం నిర్వాహకం వల్ల పోరాటం తప్పటం లేదు. ప్లాంట్ రక్షణ కోసం గత్యంతరం లేక ప్రజా సంఘాలతో పోరాటం చేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదని ప్రధాని లేదా ఉక్కు మంత్రితో చెప్పించండి, మీకు జై కొడతాం. పార్లమెంట్లో అయినా చెప్పించండి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ అందరి సమస్య. ఈ నెల పన్నెండున రౌండ్ టేబుల్ సమావేశం పెట్టారు, నేను వెళ్తున్నా. టీడీపీ వాళ్ళు అక్కడికి వచ్చి ప్రైవేటీకరణ జరగదని చెప్పాలి. ప్రభుత్వ నియంత నిర్ణయాలపై శాసన మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని బొత్స చాలా తీవ్రంగా హెచ్చరించారు. సో చూడాలి మరి. అలాగే ఋషికొండ భవనాలపై అశోక్ గజపతిరాజు వ్యాఖ్యలకు బొత్స కౌంటర్ ఇస్తూ ఋషికొండ భవనాలను మెంటల్ హాస్పిటల్ చేయాలని అన్నారంటే అశోక్ గజపతిరాజు మానసిక పరిస్థితి ఏమిటో అర్థమవుతుంది. అలాంటి వాళ్లను మెంటల్ హాస్పిటల్లో పెట్టాలన్నారు బొత్స. ఆయనకు అహంకారం పుట్టుకతో వచ్చింది అని అంటున్నారు. సో ఏదైనా ఆలోచించి మాట్లాడాలి కదా. మీరు పెద్దవాళ్ళు, అశోక్ గజపతిరాజు గారు ఇప్పుడు గవర్నర్గా ఉన్నారు, మీరే అలా మాట్లాడితే ఎలా?